బ్రేకింగ్ న్యూస్. ఏపీలో మరో 2 గంటల్లో ఎన్నికల ప్రచారం ముగుస్తున్న నేపథ్యంలో సీఎం వైఎస్ జగన్ తల్లి దివంగత సీఎం వైఎస్ఆర్ సతీమణి విజయమ్మ ట్వీట్ ఇచ్చారు. పిల్లలు జగన్, షర్మిల రాజకీయ ప్రత్యర్థులుగా మారిన వేళ విదేశాలకు వెళ్లిపోయిన విజయమ్మ ఇవాళ వారిలో ఒకరికి మద్దతు ప్రకటించారు. కడప ఓటర్లకు మరి ఎటు ఓటు వెయ్యాలో చెప్తూ ఓ వీడియో విడుదల చేశారు. మరి ఆ వీడియోలను కాంగ్రెస్ పార్టీ విడుదల చేసింది. కడప లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఈ ఎన్నికల్లో మరి షర్మిలను గెలిపించాలంటూ ఇప్పటికే దివంగత మాజీ మంత్రి వివేకానందరెడ్డి కుటుంబం అంతా ప్రచారం చేసింది. ఇప్పుడు ఇదే బాటలో షర్మిల తల్లి విజయమ్మ కూడా తన కుమార్తె షర్మిలను గెలిపించాలని కోరుతూ ఇవాళ వీడియో విడుదల చేశారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో షాక్కి గురవుతున్నారు.